ఇక తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీకి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చేసింది. ఇక 2023-24 ఏడాదికి గాను 1161 కోట్ల రూపాయలు, అలాగనే 1031 కేజీల బంగారాన్ని టీటీడీ డిపాజిట్ అయితే చేసింది. ఇక కాగా గత 5 ఏళ్లలో రికార్డు స్థాయిలో టీటీడీ ఆదాయం గణనీయంగా పెరిగింది. ఇక తాజాగా 1161 కోట్ల రూపాయలు, అలాగనే 1031 కేజీల బంగారాన్ని టీటీడీ డిపాజిట్ చేయడంతో మొత్తంగా 18,000 కోట్లకు డిపాజిట్లు చేరుకున్నాయి. దీంతో ప్రస్తుతం ఏటా లభించే వడ్డీ 1200 కోట్లు దాటింది. కాగా 2018 నాటికి ఏటా లభించే వడ్డీ 750 కోట్లుగా ఉంది. ఇక ఈ క్రమంలో 5 ఏళ్ల కాలంలో వడ్డీ దాదాపుగా 500 కోట్ల ఎక్కువకు చేరుకుంది. ఇక మరోవైపు తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. దీంతో శ్రీవారి దర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. ఇక తిరుమలలో ఉచిత దర్శనం కోసం భక్తులు 31 కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. ఇక నిన్న శనివారం 73,051 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే నిన్న ఒక్కరోజే 34,599 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. ఇక శనివారం తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం 2.92 కోట్లుగా ఉంది.